Our channel. వింత ఆలయాలు అంతుపట్టని రహస్యాల గురించి ఇంకొన్ని తెలుసుకుందాం. మన దేశం ఎన్నో చారిత్రక ఆలయాలకు నిలయం. ప్రపంచంలో ఎక్కడా లేనంత పురాతన వారసత్వ సంపద మన సొంతం. చాలా ఆలయాల చరిత్ర విశిష్టతల గురించి మన అందరికీ ఎంతో కొంత తెలుసు. అయితే ఇప్పటికీ కొన్ని టెంపుల్స్లో అంతుపట్టని రహస్యాలు చాలా ఉన్నాయి. అవేంటో ఏంటో తెలుసుకుందామా? మనం అందరం కంచి నుంచి కాశ్మీర్ వరకు ఎన్నో ఆలయాలకు వెళ్తుంటాం. దైవ దర్శనం తర్వాత కాసేపు అక్కడే ఉండి ప్రసాదం స్వీకరించి తిరిగి వెళ్ళిపోతాం. అయితే ఆ టెంపుల్స్ వెనుక చాలా రహస్యాలు ఉంటాయి. ఆ మిస్టరీలు ఛేదించేందుకు పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రపంచంలో మనది భక్తిభావ ప్రవర్తుల దేశం. 64 కోట్ల దేవతలు దేవుళ్ళు నడియాడే పవిత్ర భూమి. అందుకే ప్రతి వీధిలో ఒక గుడి ఉంటుంది. అయితే అన్ని గుళ్ళు ఒకేలా ఉండవు. కొన్ని వైవిధ్యంగా ఆశ్చర్యం కలిగిస్తాయి. కొన్నింటి చరిత్ర నమ్మశక్యం కూడా కాకుండా ఉంటాయి. అసలు ఇలాంటి ఆలయాలు కూడా మన దేశంలో ఉన్నాయా అనిపిస్తుంది. వాటి విశేషాలు తెలుసుకుంటే ఇంకొన్ని గుళ్ళైతే వాటిలో జరిగే ఆచారాలు సాంప్రదాయాలు చూసి ముక్కున వేలేసుకుంటాం. ఇవన్నీ ఒక ఎత్తైతే 2000 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న పురాతన ఆలయాల ప్రాశస్త్యం అంతా ఇంత కాదు. మరి ఆలయాల గుళ్ళ గురించి సింపుల్గా తెలుసుకుందాం. వాటిలో రకరకాల రహస్యాలను తెలుసుకొని కాసేపు ఆశ్చర్యపోదాం. వీలైతే ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ రహస్యాలను విశ్లేషించుకోవచ్చు. ముందుగా హడింబా టెంపుల్, మనాలి, హిమాచల్ ప్రదేశ్. మంచు కురిసే మనాలిలో ప్రత్యేక ఆలయం ఈ హడింబా టెంపుల్. 4 అంతస్తుల ఈ ఆలయము పగోడా ఆకారంలో ఉంటుంది. విశేషం ఈ చుట్టుపక్కల ఎక్కడా, ఆ మాటకొస్తే మన దేశంలోనే ఇలాంటి ఆలయాలు అరుదు. తూర్పు ఆసియా దేశాల్లో కనిపించే పగోడా నిర్మాణ శైలి ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఆలయంలో హడింబాదేవి కొలువుదీరి ఉంటుంది. రాక్షసుడైన హడింబా చెల్లెలు ఈమె కులు రాజులు హడింబాదేవిని ఇష్ట దైవంగా పూజించేవారు. అయితే అమ్మ వారి కంటే నిర్మాణ శైలి వల్ల ఈ ఆలయం ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. బృహదీశ్వర ఆలయం అద్భుత కళా నైపుణ్యం తమిళనాడు తంజావూరులోని బృహదీశ్వర ఆలయం సొంతం. ఈ టెంపుల్లో ఎక్కువ భాగం శుద్ధమైన గ్రానైట్తో నిర్మించారు. ఇదే సైంటిస్టుకు సవాలుగా విసురుతుంది. ఎందుకంటే ఈ ఆలయానికి చుట్టుపక్కల 60 కిలోమీటర్ల వరకు గ్రానైట్ నిక్షేపాలు ఆనవాళ్ళు లేవు. ఎప్పుడో 1000 ఏళ్ల కిందట ఈ ఆలయాన్ని నిర్మించేందుకు ఎక్కడి నుంచి గ్రానైట్ తీసుకొచ్చారు, ఎలా తెచ్చారు అనేది ఆశ్చర్యకరం. ముఖ్యంగా గోపురం 80 టన్నుల బరువున్న ఏకశిలతో తయారైంది. ఏ క్రేన్లు లేకుండా ఆ భారీ శిలను అంత ఎత్తుకి చేర్చగలిగారన్నది అంతుపట్టని రహస్యంగా మిగిలిపోయింది. అలాగే ఇంకొక రహస్యం కల మరొక ఆలయం గురించి తెలుసుకుందాం. బుద్ధ నీలకంఠ ఆలయం. ఇది బుద్ధ నీలకంఠ ఆలయం పేరుతో బుద్ధ ఉన్న నిజానికి ఇక్కడ మహావిష్ణువు వెలిసిన ఆలయం. బుద్ధ నీలకంఠ అంటే పురాతన నీలపు రంగు విగ్రహం అని అర్థం. ఇది నేపాల్లోని కాఠ్మండ్ లోయలో ఉంది. ఈ ఆలయంలో త్రిమూర్తుల్లో ఒకడైన శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడు పైన శయనమూర్తిగా మనకు దర్శనమిస్తాడు. ఇక్కడున్న విష్ణుమూర్తి విగ్రహం 5 మీటర్ల పొడవైన రాతితో చెక్కి ఉంది. సహజంగా విష్ణు శయనమూర్తిగా ఒక పక్కకు తిరిగి పడుకొని ఉంటే మూర్తుల్ని మనం చూస్తుంటాం. ఇక్కడ మాత్రం స్వామి వెల్లకిలా పడుకొని నింగి వైపు చూస్తుంటాడు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇంత భారీ విగ్రహం నీటిలో తేలుతూ ఉంటుంది. భక్తులతో పాటు పరిశోధకుల్ని సైతం విశేషంగా ఆకర్షిస్తున్న ఈ విగ్రహం 1957లో జరిపిన ఒక అధ్యయనం ప్రకారం 1300 సంవత్సరాల నుంచి నీటిలో తేలుతుంది. ఇదంతా దైవశక్తిగా భక్తులు నమ్మితే పరిశోధకులు మాత్రం సైంటిఫిక్ కారణం చెప్పలేకపోయారు. ఒక విశేషం ఏమిటంటే బుల్లెట్ దేవుణ్ణి మీరు ఎప్పుడైనా చూసారా? ఆ దేశం ఎక్కడో తెలుసుకో. మన దేశంలో సహజంగా విగ్రహాల్ని, ఆవుల్ని, చెట్లను, వానల్ని పూజించడం కామనే. బుల్లెట్ని దేవుళ్ళ భావించడం ఎక్కడైనా చూసామా? ఆ వింత గుడి రాజస్థాన్లోని జోధాపూర్లో ఉంది. ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ను భక్తులు పూజిస్తారు. లిక్కర్ను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేస్తే రోడ్డు ప్రమాదాలు జరగకుండా దేవుడు కాపాడతాడని గ్రామస్తుల నమ్మకం. దీని వెనుక ఒక నమ్మశక్యం కాని కథ ఉంది. ఈ బైక్ నడిపిన బన్నా ఈ గుడి ఉన్న ప్లేస్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. పోలీసులు బైక్ని తీసుకెళ్లి స్టేషన్లో పెట్టారు. అయితే తెల్లవారేసరికి ఈ బైక్ తిరిగి ప్రమాదం జరిగిన ప్లేస్లో కనిపించింది. షాక్ అయిన పోలీసులు మళ్ళీ బైక్ని తీసుకెళ్లి ఈసారి గొలుసులతో కట్టేశారు. అయినా అంతే, నెక్స్ట్ డే ఈ బైక్ ప్రమాదం జరిగిన ప్లేస్లోనే ఉంది. ఇలా చాలాసార్లు జరగడంతో విసుగొచ్చిన పోలీసులు దీన్ని ఇక్కడే వదిలివేశారంట. జనం ఈ బైక్ని పూజిస్తూ బుల్లెట్ బాబా గుడి కట్టేశారు. మరొక దేవాలయ రహస్యం హజ్రత్ కమర్ అలీ దర్వేష్, మహారాష్ట్ర. సైన్స్ కారణం చెప్పలేకపోయిన మరో విశేషం ఓ బండరాయి మహారాష్ట్ర శివపూర్లోని హజ్రత్ కమర్ అలీ దర్వేష్ దర్గాలో ఉంది. ఆ స్టోన్ ముంబైకి 16 కిలోమీటర్ల దూరంలో పూణే శివార్లలో ఆ దర్గా ఉంది. దానికి ఏ ప్రత్యేకత లేదు, కానీ అక్కడున్న రాయి మాత్రం ప్రపంచ గుర్తింపు పొందింది. కారణం దానితో ముడిపడి ఉన్న అంతుపట్టని మిస్టరీయే. 90 కేజీల ఆ రాయిని ఒకవైపు పట్టుకుని ఎత్తడం ఎవరి వల్ల కావట్లేదు. అదే 11 మంది కలిసి చుట్టూ మూగి చూపుడు వేలతో ఎత్తితే మాత్రం ఈజీగా లేస్తుంది. ఇలా ఎందుకో సైంటిస్టులు చెప్పలేకపోయారు. ఒక సాధువు ఇచ్చిన వరం వల్లే ఇలా జరుగుతుందని స్థానికుల నమ్మకం. ఇదే మరొక విశేషం. నిధివనం, ఉత్తరప్రదేశ్. కొన్ని కొన్ని విషయాలలో నమ్మాలో వద్దో కూడా అర్థం కాదు. ఇలాంటిదే ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో ఉంది నిధివనం. రంగమహల్ టెంపుల్. ఈ ఆలయంలోకి రాత్రివేళ రాధాకృష్ణులు వస్తారని, రాసలీలలు ఆడుతారని స్థానికుల నమ్మకం. అందుకే సూర్యాస్తమయం తర్వాత ఈ టెంపుల్ని మూసేస్తారు. ఆలయ పరిసరాల్లోకి ఎవరిని అనుమతించరు. ఒకవేళ ఎవరైనా రాత్రివేళ టెంపుల్లోకి వెళ్తే వాళ్ళు చనిపోతారని, లేదంటే వాళ్ళకు చూపు, మాట, వినికిడి శక్తి పోతుందని ప్రచారం జరుగుతుంది. నిధివనంలో ఉండే చెట్లు మెలికలు తిరిగి చిత్రమైన ఆకారాల్లో కనిపిస్తాయి. ఇక్కడి నేలంతా పొడిగా ఉన్నా ఈ చెట్లు మాత్రం ఏడాదంతా పచ్చదనంతో నిండి ఉంటాయి. వీటిని చూసిన వాళ్ళకు సహజంగానే ఈ ప్రదేశం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇప్పటి వరకు రాత్రి వేళ టెంపుల్లోకి ఎవరిని అనుమతించలేదు. అందువల్ల నిధివనం మిస్టరీగానే ఉండిపోయింది. మరొక రహస్యం దాగి ఉన్న హిమాచల్ ప్రదేశ్ జ్వాలాదేవి ఆలయం. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో జ్వాలాదేవి ఆలయం ఉంది. పరమశివుడి భార్య సతీదేవి ఆలయం ఇది. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఆలయ ప్రాంగణంలో ఉండే జ్వాల వందేళ్లుగా వెలుగుతూనే ఉంది. దానికి ఇంధనం కానీ నూనె కానీ పోయకుండానే జ్వాలిస్తుంది. దీని వెనుక ఒక కథ ప్రచారంలో ఉంది. సతీదేవి తండ్రి శివుని తిరస్కరించడంతో మనస్తాపం చెందిన సతీదేవి సూసైడ్ చేసుకుంది. శ్రీ మహావిష్ణువు ఆమె దేహాన్ని 51 ముక్కలుగా చేయగా అవి భూమిపై వేరు వేరు ప్రాంతాల్లో పడ్డాయి. సతీదేవి నాలుక ఇక్కడ పడి అదే జ్వాలగా వెలుగుతుందని స్థానికుల విశ్వాసం. ఆ మిస్టరీని ఛేదించేందుకు చాలా హేతువాద సంస్థలు ప్రయత్నించి చేతులెత్తేశాయి. ఇలాంటి రహస్యాన్ని కలిగిన మరొక ఆలయం వీరభద్ర స్వామి ఆలయం, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లాలో లేపాక్షి క్షేత్రంలో ఉన్న వీరభద్ర స్వామి టెంపుల్ కూడా మిస్టరీ లిస్టులో చేరింది. అద్భుతమైన శిల్పకళా చాతుర్యానికి పెట్టింది పేరు ఈ లేపాక్షి టెంపుల్. అయితే ఇక్కడ వేలాడే స్తంభం ఎక్కువ మంది పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయంలో 70 స్తంభాలు ఉన్నాయి. ప్రాంగణంలో ఉంటే ఈ ఒకటి మాత్రం 80% గాలిలో వేలాడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. దీన్ని నిరూపించేందుకు చాలామంది దీని కింద నుంచి క్లాత్ని పోనిస్తారు. పైన ఎలాంటి సపోర్టు లేకుండా భూమిని 20% టచ్ చేస్తూ ఇంత పెద్ద స్తంభం పడిపోకుండా నిలబడగలగడం మిస్టరీగా మారింది.